అందరికీ Jai bheem, jai insan. అసలు మనము కులాంతర పెళ్లిళ్ళు ఎందుకు చేసుకోవాలి, ఇలానే ఎందుకు చేసుకోవాలి, అసలు చేసుకోవడం వల్ల ఎలాంటి లాభం, అసలు చేసుకోకపోతే అసలు మనువాదులు చెప్పు చేస్తున్నటువంటి పెళ్లిళ్ళకి మన పెళ్లిళ్ళకి తేడాలు ఏందనేది మనం తెలుసుకున్నాం. అలాగే వాస్తవానికి ఈ భారత రాజ్యాంగం మన అందరికీ మాట్లాడే స్వేచ్ఛనిచ్చింది, మన భావాలని ప్రకటించుకునే స్వేచ్ఛను కూడా ఇచ్చింది. కానీ స్త్రీని ఆనాదిగా అణచివేస్తూనే ఉన్నది. కౌమారే పితృరక్షంతి, యవ్వనే భర్త రక్షంతి, వృద్ధాపే పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వతంత్రం అనర్హతి. అంటే పిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రుల చెప్పు చేతల్లో ఉండాలి, పెళ్లి అయిన తర్వాత భర్త చెప్పు చేతల్లో ఉండాలి, ముసలి వాళ్ళు అయిన తర్వాత కొడుకుల బిడ్డల చెప్పు చేతల్లో ఉండాలి. కానీ ఆడపిల్లలకి ఆడవాళ్ళకి స్వతంత్రం అనేది లేదు అని చెప్పేసి మన ధర్మశాస్త్రంలో రాసుకోవడం జరిగింది. సో వాటిని కాలరాస్తూ మనకంటూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈక్వాలిటీ, అందరూ సమానమే, అందరూ ఈక్వల్గానే, అందరూ అధికారంలో కానీ, ఇంట్లో కానీ, చదువులో కానీ, బిజినెస్లో కానీ ఎక్కడైనా మనకి సమాన హక్కులు కల్పించే ప్రయత్నం చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా తన 11వ ఏటలో ఆయన పెళ్లి చేసుకోవడానికి ఆర్థిక స్తోమత లేని పక్షాన తను ఒక చేపల మార్కెట్లో రమాబాయి తల్లిని పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. అది కూడా స్వాభిమాన పెళ్లి. ఏ పంతులు ఉండడు, ఏ ముల్లా ఉండడు, ఏ పాస్టర్ ఉండడు. స్వాభిమాన పెళ్లి చేసుకొని ఈ దేశానికి ఒక మోడర్న్ ఆఫ్ ఇండియా ఫాదర్గా ఎదిగిన ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచనతో మనం ముందుకు వెళ్తున్నాం. అలాగే పెరియార్ గారు ఏమంటారంటే, ఇద్దరు మనుషులు రెండు మనుషుల కలయికనే ఒక పెళ్లి అంటాడు. మంత్రాలు అవసరం లేదు మనకి, పురోహితులు అవసరం లేదు మనకి, ఆడంబరాలు అవసరం లేదు మనకి. ఇద్దరు కలిసి జీవించాలంటే రెండు మనుషులు కలవాలి. ఆ రెండు మనుషులతో పాటు ఇద్దరు మనుషులు ఉంటే అది పెళ్లి అవుతుంది. ఆ రకంగా మన స్వాభిమాన పెళ్లి చేసుకోవచ్చని మనకు పెరియార్ గారు చెప్పిన దాఖలాలు ఉన్నాయి. అలాగే మనము ఎంత ముందుకెళ్ళినా ఈ మూఢనమ్మకాలు, ఈ ఒక రకంగా చెప్పాలంటే మనం యవ్వనంలో ఉన్నప్పుడు మనమే కరెక్ట్ అనుకుంటాము, ఆ తర్వాత మనం కూడా ఫాదర్ కానీ మదర్ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత మన పిల్లల భవిష్యత్తు మనం చక్కదిద్దాలనే ఒక ఆలోచనతో ఉంటాం కాబట్టి మనం తల్లిదండ్రులమైనప్పుడు మనది కరెక్ట్ అనుకుంటాం. ఒక రకంగా చెప్పాలంటే తల్లిదండ్రులు అప్పుడే ఓకే చెప్పరు. ఎందుకంటే ఆయనకు ఉద్యోగం ఉందా లేదా, ఉద్యోగం లేకపోతే ఎట్లా పెంచి పోషిస్తారు, ఒకవేళ వాళ్ళు పెళ్ళైన తర్వాత ఎట్లుంటారు, వాళ్ళకు ఒక సరైన ఒక ఉద్యోగం కావాలి, లేకపోతే ఆర్థికంగా వాళ్ళ వెసులుబాటులో ఉండాలి, లేకపోతే తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి ఉండాలి. ఇట్లా లేచిపోయి పెళ్లి చేసుకున్నట్టయితే వాళ్ళు అయోమయ స్థితిలో ఉంటారు కాబట్టి పెళ్లిళ్ళకి ఎక్కువ ఒప్పుకోరు. కానీ డాక్టర్ బైరి నరేష్ అన్న లాంటి వాళ్ళు ఉంటే ఏ తల్లిదండ్రులైనా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే అసలు అబ్బాయి తరపున కానీ అమ్మాయి తరపున కానీ ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు మీరు ఎందుకు పెళ్లి చేసుకున్నారు, ఫస్ట్ ఒక రకంగా కీడెంచి మేలంచాలంటారు మన తెలంగాణలో. ఆ రకంగా ముందు కీడు కీడు చెప్తాడు, అంటే మీరు పెళ్లి చేసుకుంటే ఇట్లుంటది అట్లుంటది అని చెప్పేసి చెప్పి తర్వాత ఆయన మీరు పెళ్లి చేసుకున్న తర్వాత ఇట్లా ఉంటే మీ భవిష్యత్తు బాగుంటది అని చెప్పేసి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. అదే ఈ పెళ్లినే తీసుకున్నట్టయితే, అదే ఇప్పుడు యాక్చువల్లీ బైరి నరేష్ అన్న నా క్లాస్మేట్, అది ఎల్ఎల్బి కానీ ఎంసీజే కానీ ఇద్దరు క్లాస్ ఎగ్జామ్స్ రాసుకున్నాము. ఎగ్జామ్స్ రాసుకుంటే ఆ రోజు ఈ రోజు ఎర్లీ మార్నింగ్ కూడా 5:30కి అట్లా ఫోన్ చేసి చికాకులు చేసే ప్రయత్నం చేసిరు అమ్మాయి తరపున వాళ్ళు, అబ్బాయి తరపున వాళ్ళు. ఆయన ఎంత పొలైట్ గా చెప్పిండంటే, మంచిగా మాట్లాడితేనేమో నా దగ్గర లేరు, వాళ్ళ ఇష్టం, వాళ్ళు పెళ్లి చేసుకుంటారని చెప్పిండు. చెడుగా మాట్లాడే ప్రయత్నం చేస్తే చిత్తపొర పాడకం అన్న డైరెక్ట్. అంటే మనం ఏ రకంగా ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో ఆ రకంగా చెప్పగలుగుతాడు. ఆ చారిత్రత డాక్టర్ బైరి నరేష్ అన్న చేతిలో ఉంది, ఆయన దగ్గర ఉంది. సో మనము ఎక్కడ పోయినా ఎప్పుడైనా ఈ మూఢనమ్మకాలని వీడనాడాలి. గత 20-25 సంవత్సరాలుగా ఆయన ప్రయాణం చేస్తున్నారు. ఆయనతో పాటుగా 11 సంవత్సరాలుగా నేను కూడా ప్రయాణం చేశాను. భారత నాస్తిక సమాజం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అన్న నేను సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ జనరల్ సెక్రటరీగా అన్నతో పాటు పనిచేశాను. సో కొన్ని అనివార్య కారణాలు అందరికీ తెలుసు. అన్న కొత్త సంఘం ఏర్పాటు చేసుకున్నాడు. రాష్ట్ర అధ్యక్షుడి నుంచి జాతీయ అధ్యక్షుడు అయింది, అది గర్వకారణం. ఎందుకంటే మనం ఒక దగ్గర అణిచి పెట్టినట్టయితే అక్కడనే ఉంటది. ఒక సామెత ఉంది, ఏ ఒక విత్తనాన్ని ఎంత లోతులో పాతినట్టయితే అది అంత పైకి వస్తుంది. కానీ దాన్ని అసలు పాతకపోతే, దాన్ని పాతనీయకుండా చేస్తే అది అక్కడనే మురిగిపోతుంది. కానీ ఆయన దగ్గర ఉన్నటువంటి స్టామినా ఏందో, ఆయన వ్యక్తిత్వం ఏందో, ఆయన అతి దగ్గరగా ఉండి గత 10-11 సంవత్సరాలుగా మేము చూస్తున్నాము. ఆయన ఇంకా ఇలాంటి సంఘాలను ఏర్పాటు చేస్తూ ఎంతో మందిని మొబిలైజ్ చేయాలని, ఆయన వెంట మేము సంఘం పరంగా ఉండకపోయినా తన తమ్ములుగా, తన శిష్యులుగా మేము ఎప్పుడూ తన వెంట ఉంటామని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా. అలాగే మనము ఈ కులాంతర మతాంతర పెళ్లిళ్ళు చేసుకుని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటాడంటే, కుల నిర్మూలన జరగాలంటే కుల చైతన్యం జరగాలి అంటాడు. సో కులాన్ని అలాగే మత నిర్మూలన జరగాలంటే మతాలను కూడా మనము వాటిని ప్రేమించి మతాంతర కులాంతర పెళ్లిళ్ళు ఎప్పుడైతే మనం చేసుకుంటామో మత నిర్మూలన జరుగుతుంది, కుల నిర్మూలన జరుగుతుంది. ఆ కుల నిర్మూలన జరిగినప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. కాబట్టి ఏ కులమైనా ఏ మతమైనా మనం మనుషులుగా ముందు గుర్తించబడాలి. ఆ తర్వాత మనం మనుషులుగా ప్రేమించబడాలి, మనుషులుగా ప్రేమిస్తూనే ఉండాలి. అలా ప్రేమను పంచుతూ పోవాలి. కానీ ఒకటి చిన్న సామెత చెప్తాను నేను. ఒక విషయం చెప్పాలంటే ఒక వ్యక్తి 100% ఒక వ్యక్తిని మనం పరిగణనలో తీసుకున్నట్టయితే ఒక 10% చేసిన తప్పునే పరిగణనలో తీసుకొని ఆయన చెడ్డవాడు అంటారు. కానీ ఆ 10%కి మించిన 90% మంచి ఉన్నది. ఆ 90% మంచి చూసినట్టయితే ఆ 10% అనేది చిన్నదిగా ఉంటది. ఎప్పుడైనా ఒక మనిషిలో ఉన్నటువంటి మైనస్ ను మనం పరిగణలోకి తీసుకోకుండా ఆయన చేసినటువంటి మంచిని, ఆయన చెడును పరిగణనలో తీసుకుంటా మంచిని పరిగణనలో తీసుకొని ఆ మనిషిని ప్రేమించాలి. ప్రతి ఒక్కరిని మనం ప్రేమిస్తూ ప్రేమించబడాలి. అలాగే ఈ కులాంతర మతాంతర పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వమే 10 లక్షల డబ్బులు ఇస్తూ వాళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్ కూడా కల్పించాలని చెప్పేసి మనము ఈ సభాముఖంగా ప్రభుత్వాన్ని వేడుకుంటూ thank you, thank you so much.